Welcome to Sena News. ప్రజా సమస్యలపై నిరంతర పోరాటం.
శ్రీ సత్యసాయి జిల్లా రొద్దం మండల కేంద్రంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సీనియర్ నాయకులు మాధవనాయుడు మాట్లాడుతూ, రొద్దం మండలంలో కొన్ని ప్రాంతాల్లో సోలార్ విద్యుత్ పరిశ్రమలు వచ్చే అవకాశం ఉన్నందున సోలార్ ప్లాంట్ ఏర్పాటుకు భూములు ఇచ్చే రైతులు దళారీలను నమ్మి వారికి భూమిని అప్పగించి అగ్రిమెంట్ చేసేటప్పుడు ఇతను కంపెనీకు సంబంధించిన వ్యక్తినా లేక ప్రైవేట్ వ్యక్తినా అని ఆలోచన చేయాలని తెలిపారు. ఎందుకంటే కొంతమంది దళారులు రైతులతో కొన్ని సంవత్సరాలని అగ్రిమెంట్ చేసుకొని దళారులు కంపెనీల దగ్గర వారి పేరు పైన రిజిస్ట్రేషన్ చేయించి రైతులకు తక్కువ మొత్తంలో డబ్బులు చెల్లిస్తారని, అలాంటి వారి పట్ల జాగ్రత్తగా ఉండాలని సూచించారు. కొన్ని చోట్ల ఎకరానికి 40,000 రూపాయలు ఇస్తున్నారని, అలాంటి నమ్మకమైన పరిశ్రమ ప్రతినిధులతో డైరెక్ట్గా మాట్లాడి రైతులు నిర్ణయం తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రిజిస్ట్రేషన్ కావాలి. ఎందుకంటే మధ్యవర్తులు రిజిస్ట్రేషన్ చేసుకొని దానివల్ల వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసిస్తే రైతులు చాలా దెబ్బతింటారు, రైతులు అన్యాయం అయిపోతారు. ఎప్పుడే కానీ ఏ కంపెనీ ఆ కంపెనీ రిజిస్ట్రేషన్ అయిన కంపెనీనా కాదా, ఇంతకుముందు వాళ్ళు రిజిస్ట్రేషన్ ఎక్కడెక్కడ వాళ్ళు సోలార్ ప్లాంట్లు కానీ గాలిమరల విద్యుత్ కానీ ప్లాంట్లు పెట్టారా, ఆ కంపెనీ పరిస్థితి ఏందని స్థితిగతులు మనం తెలుసుకోవాలి. ఫస్ట్ తెలుసుకున్న తర్వాత డైరెక్ట్గా ఆ కంపెనీ హెడ్లైన్స్ ఉండే దాంట్లోనే మనం అగ్రిమెంట్లు సంతకాలు పెట్టాలి. కొంతమంది నేను మాధవనాయుడు, నేను ఆ ఊరువన్నీ కంప్లీట్గా డబ్బులు వాళ్ళతో కట్టించేది, అగ్రిమెంట్ నేను చేసుకునేది, నేను మళ్ళీ వాళ్ళకి చేయించేది అనే పద్ధతిలో కొన్ని జరుగుతూ ఉన్నాయి వ్యవహారాలు. ఎట్టి పరిస్థితుల్లో నేను చేసుకుంటే డబ్బులు నాకే వస్తాయి, నేను ఇస్తేనే రైతులు మీరు ఆధారపడాల్సిందే డబ్బులకి. కాబట్టి రైతులందరూ ఎవరు మోసపోకుండా ప్రైవేట్ వ్యక్తులకి ఎవరు కూడా అగ్రిమెంట్లు చేయొద్దని దయచేసి డైరెక్ట్ కంపెనీల ద్వారానే, కంపెనీలకే డైరెక్ట్గా ఇవి అగ్రిమెంట్లు చేసుకొని వాళ్ళ ఒప్పందం ప్రకారము మనం డబ్బులు ప్రతి సంవత్సరం వచ్చేటట్లుగా రైతులందరూ మేల్కొనాలని చెప్పి ఈ ప్రైవేట్ వ్యక్తులు చెప్పే కొంతమంది ప్రైవేట్ వ్యక్తులు చెప్పే మాటలకు మోసపోవద్దండి అని వారందరికీ రైతుల పక్షాన నేను కూడా రైతుగా, నేను కూడా సోలార్కి ఇచ్చే భూములు ఇచ్చిన వ్యక్తిగా నేను అందరికీ మనవి చేస్తున్నాను. ప్రతి రొద్దమండలంలో ఉన్న రైతాంగాన్ని అందరికీ కూడా దయచేసి మోసపోవద్దండి. ప్రైవేటు వ్యక్తులకి ఎట్టి పరిస్థితుల్లోనూ అగ్రిమెంట్లు చేయొద్దండి. డైరెక్ట్గా మధ్యవర్తులు ఒకవేళ మాట్లాడినా కూడా మీరు కంపెనీ వాళ్ళ దగ్గర మా దగ్గర తీసుకురండి, కంపెనీ వాళ్ళతో మాట్లాడి మేము సంతకాలు చేస్తాము అని రైతులందరూ కూడా మాట్లాడాలని చెప్పి నేను రొద్దమండల రైతాంగాలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను.